హాయ్ అండి, నేను మీ naveena ని. Welcome to our channel Naveena vlogs అండి. చాలా రోజులు అయిపోయింది చింతపండు pulihora తినక. నాకైతే చింతపండు pulihora చాలా ఇష్టం అండి. మా వారికైతే అస్సలకి నచ్చదనమాట. ఆయన అయితే నిమ్మకాయ pulihora ఇష్టంగా తింటారు.
నాకు తెలిసి ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుందేమోనండి. హస్బెండ్కి నచ్చింది వైఫ్కి నచ్చదు, వైఫ్కి నచ్చింది హస్బెండ్కి నచ్చదు. హస్బెండ్ ఎడ్డమంటే వైఫ్ తెడ్డమంటది. ఇలా రివర్స్గానే ఉంటుందా మీ హౌసెస్లో కూడా? మాకైతే కంపల్సరీ అలాగే ఉండిద్దండి. నాకు నచ్చింది ఏది మా హస్బెండ్కి నచ్చదు, ఆయనకి నచ్చింది ఏది నాకు నచ్చదు. నేను చెయ్యొద్దు అన్న పని ఆయన చేస్తారు, ఆయన చేసే పని నాకు నచ్చదు. అలా ఉండిద్ది అనమాట. ప్రతి హౌసెస్లో కూడా ఇలాగే ఉండిద్ది అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇక చింతపండు అయితే గుజ్జు తీసుకున్నాను కదా, అది కొంచెం సేపు మరగనిచ్చిన తర్వాత కొంచెం చిక్కపడ్డాక దాంట్లో అయితే నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. కొంచెం అంత సాల్ట్ కూడా దాంట్లోనే వేసుకున్నాను. ఇక పసుపు కూడా యాడ్ చేసుకున్నా కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. కొంచెం అంత బెల్లం కూడా యాడ్ చేసేసి బాగా దగ్గరకు అయ్యే వరకు కలుపుతున్నాను. ఇక్కడ మా పిల్లలైతే ఒకటికి వంద సార్లు వచ్చి ఇక మమ్మీ కొంచెం చింతపండు పేస్ట్ పెట్టమని తెగ అడుగుతున్నారనమాట. వాళ్ళకైతే ఆ స్మెల్కి నోరు ఊరిపోయింది. అందుకని చెప్పేసి పద్దాకలు వస్తున్నారు నా దగ్గరికి.
అప్పటికి కొంచెం అంత పెట్టాను. ఇక పద్దాకలు తింటే జలుబు చేసిద్దని కొంచెం అంత గసిరాను అనమాట. ఇక పక్కకు వెళ్ళిపోయారు టీవీ చూడడానికి. ఇక్కడైతే పోపు వేసేస్తున్నాను. ఇక పోపు దినుసులు అన్నీ వేసుకొని దాంట్లోనే జీడిపప్పు, పల్లీలు వేసుకున్నాను, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఇక కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నా కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. తర్వాత అయితే ముందుగానే మనం రెడీ చేసుకున్న చింతపండు పేస్ట్ ఉంది కదా, అదైతే రైస్లో కలిపేసుకున్నాను. కొంచెం అంత ఆయిల్ వేసుకొని కలుపుకోండి, రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇక్కడైతే పోపును కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాను. కొంచెం అంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇదేంటి మమ్మీ అని చెప్పేసి చాలాసార్లు అడిగారు. ఇదైతే చింతపండు అన్నమమ్మ అని చెప్పాను. ఇక వాళ్ళకి చింతపండు ఇష్టం కాబట్టి కంపల్సరీ ఇష్టంగానే తింటారు. ఇక వాళ్ళే తీసుకొని తింటున్నారు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.